చింత చిగురును ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల రక్తహీనత సమస్య తగ్గుతుంది కామర్ల వ్యాధిని నయం చేసే గుణం కూడా చింత చిగురుకు ఉంటుంది చింత చిగురు రసంలో బెల్లాన్ని కలుపుకొని తాగటం వల్ల కామెర్ల వ్యాధి తగ్గుతుంది చింత చిగురును తీసుకోవడం వల్ల శరీరంలో వాతం ఎక్కువ అవ్వడం వల్ల వచ్చే సమస్యలు తగ్గుతాయి అంతేకాకుండా మూల వ్యాధుల నుండి ఉపశమనం కూడా కలుగుతుంది చింత ఉడికించి ఈ నీటిని చర్మంలోకి ఇంకేలా రాయడం వల్ల నొప్పులు తగ్గుతాయి చింతచిగురే కాకుండా చింత పువ్వును కూడా ఆహారంగా తీసుకుంటారు దీనితో కూడా పప్పు పచ్చడి వంటివి తయారు చేస్తారు ఫిలిప్పైన్స్లో చింత ఆకులతో చేసిన టీని మలేరియా జ్వరానికి వైద్యంగా ఉపయోగిస్తారు చింత చిగును తీసుకోవడం వల్ల థైరాయిడ్ను నియంత్రిస్తుందని రక్తాన్ని శుద్ధి చేస్తుందని తాజాగా ఆరోగ్య నిపుణులు జరిపిన పరిశోధనల ద్వారా రుజువైంది చిత్త చిగురులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది దీంతో ఇది సాధ్య సిద్ధమైన లాక్సెటివ్ గా పనిచేస్తుంది సుఖ విరోచనం అవుతుంది మలబద్ధకం ఉండదు ఫినాల్స్ యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉండడంతో చెడుకు